హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈ రోజు మనం Sakhi the house of Kanchi weaves లో ఉన్నాము. కూకట్పల్లి బ్రాంచ్ నుంచి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఇంతకుముందు అన్ని పట్టు శారీస్, ఫ్యాన్సీ శారీస్ షేర్ చేశాను కదా. ఈ రోజు అన్ని కూడా కాటన్ శారీస్. ఆ డీటెయిల్స్ అన్ని కూడా అడిగి తెలుసుకుందాం పదండి. హలో అండి.
హాయ్ అండి.
సో అన్ని కాటన్ శారీస్ అరేంజ్ చేసి పెట్టారు కదా.
సఖీలో కాటన్ మేళ నడుస్తుంది అనమాట.
ఆహా.
అంటే ఆఫర్ మేళ ఎలాగో ఇవ్వం కాబట్టి సీజన్ వైజ్గా కాటన్ మేళ ఇద్దామని చెప్పని.
కాటన్ మేళ ఇస్తారా?
అంతే కదా మరి. కాటన్ మేళలో మేళ అంటే మేళ తగ్గట్టే అండి. Total north south all over India వైజ్గా కాకుండా బంగ్లాదేశ్ దేశీ కాటన్స్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి.
ఓకే.
అంటే ఇండియాతో పాటు, ఇండియాలో ఉన్న రాష్ట్రాలతో పాటు అదర్ స్టేట్స్ కూడా, అదర్ కంట్రీస్ కూడా తీసుకోవడం జరిగింది.
ఇంకా
నెక్స్ట్ ఏంటంటే హాట్ సమ్మర్కి కూల్ కాటన్స్ అనమాట.
కూల్ కాటన్స్.
అది కూడా బడ్జెట్ ఫ్రెండ్లీలో 495లో.
ఓకే.
ఎందుకు చెప్తున్నాం అంటే సమ్మర్కి కాటన్ సారీ కట్టుకోవాలని ఉంటుంది, మహా అయితే 4-5 సార్లు కడతారు, దానికి మళ్ళీ 2000 3000లో కట్టాలా సురేష్ అంటారు.
అది
అందుకని మీ మీ బడ్జెట్లో మీ ఇష్టం 495లో.
బడ్జెట్లో
అంతకన్నా తక్కువ అయితే చీర బాగుంటుంది, బట్ కట్టుకున్నాక బాగోదు.
అంతేలే.
అది ఇవనుకోండి
అంటే ఒక 1 or 2 వాషెస్కి వేస్ట్ అవుతే కష్టం కదా.
మీరు ఈ సీజన్ అంతా కట్టుకొని నెక్స్ట్ ఇయర్కి వాడుకున్నా కూడా ఉంటుంది శారీస్.
ఓకే. సో విన్నారు కదా, అన్ని కాటన్ చీరలు ఉండబోతున్నాయి. కాటన్ మేళా స్టార్ట్ అయిపోయింది. ఇంకా కలెక్షన్ అయితే చూద్దాం పదండి. ఫస్ట్ వన్ చూద్దాం. ఇదండి
495లో అండి. అసలు గిఫ్టింగ్ పర్పస్ చాలా అంటే చాలా బాగా వాడుతుంది అనమాట. ఇవన్నీ కూడా వితౌట్ బ్లౌజ్తో వస్తాయి వీటిలో.
వితౌట్ బ్లౌజా?
అవునండి, వితౌట్ బ్లౌజ్తో వస్తాయి అనమాట. అసలు వీటిలో మంచి కలర్స్ డిజైన్స్ చూసామంటే నెంబర్ ఆఫ్ వస్తాయి అనమాట. ఒకప్పుడు వాయిల్ కాటన్స్ అనేవాళ్ళు అనమాట. వాయిల్ చీరలు అంటే కాటన్కి ఎంత బాగుంటాయి అంటే అంత. ప్రింట్ చూడండి అసలు ఎంత నీట్గా ఉందో. బ్లాక్ వీడియో పడిన 1 to 2 అవర్స్లో బుక్ అయితే అండి. సిమిలర్గా ఇవ్వగలుగుతాం. ఈ ప్రైస్లో కావాలంటే మీకు దగ్గర దగ్గర 400 శారీస్ చూపించగలుగుతాం. బట్ సేమ్ ప్రింట్ అవైలబుల్గా ఉండదు, Different prints.
Different prints.
ఇవన్నీ కూడా 495లో కలర్ చాయిస్ అండి. అసలు ఇలా ఆఫ్ వైట్లో చూసామంటే,
ఓ, ఇన్ని ఉన్నాయా? ఇవి బాగున్నాయి కదండి.
ఎందుకంటే మార్నింగ్ అంతా ఎలాగో డ్రెస్సెస్ యూస్ చేసి సరదాగా సాయంత్రం హాఫ్ సారీ హాఫ్ వైట్లో కట్టుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు అనమాట. హాఫ్ వైట్ ప్రిఫర్ చేస్తుంటారు సమ్మర్కి. హాఫ్ వైట్లో ప్రిఫర్ చేసే వాళ్ళకి హాఫ్ వైట్లో నెంబర్ ఆఫ్ ఉంటాయి అనమాట. ఇలా
సో చాలా ఉన్నాయి. ఇవన్నీ మనకి సేమ్ ప్రైజే అంటారా?
495లో.
495.
ఇలానే
అయితే మనకి ఫ్రీ షిప్పింగ్ అనేది
2 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. ఏదైనా మినిమం 1000 రూపీస్ కనుక ఫ్రీ చేస్తే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సింగిల్ శారీ కావాలి అంటే మటుకి షిప్పింగ్ ఉండదండి, మీరు పే చేయడమే.
ఓకే.
ఏముంది 495 595 అయింది.
అంతేలేండి.
అది ఎలాగో మనం ఆఫర్లు ఇస్తాం
అప్పుడు ఫ్రీ షిప్పింగ్ ఇవ్వాలంటే అది.
అంతే.
ఇంకా ఎలాంటి కాటన్ వెరైటీస్ చూపిస్తారు?
నెక్స్ట్ చూడబోయే వెరైటీ మేడం మనకి కంచి కాటన్స్ అండి ఇవి.
కంచి కాటన్స్.
80 కౌంట్ వస్తుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది.
బోర్డర్ కూడా చూసండి, గ్యాప్ బోర్డర్ వచ్చి పళ్ళు చూసామంటే మంచి కాంట్రాస్ట్ చెక్స్ కాన్సెప్ట్ లో వస్తుంది అనమాట.
ఇది
బ్లౌజ్ కూడా డిఫరెంట్ గా కాంట్రాస్ట్ బ్లౌజ్, థిక్ బ్లౌజ్ వస్తుంది అనమాట.
ఓకే,
రేడియం గ్రీన్ కి ఏమాత్రం తీసుకోకుండా అసలు మంచి గ్రీన్ అండి.
లోపల వైపు ఉందండి బ్లౌజ్. ఇతను చూడండి, కాంట్రాస్ట్ కొంచెం డార్క్ కలర్ ఉంది ఇది.
మన దగ్గర బొబ్బిలి కాటన్స్ కానీ, చీరాల కాటన్స్ కానీ, మంగళగిరి కాటన్స్ కానీ, ఇలా ఆ కంచి కాటన్స్ లో చూసినా, జాండ్రపేట కావాలన్నా, ఆల్ ఓవర్ సౌత్ లో ఎన్ని రకాల కాటన్స్ ఉన్నాయో అన్ని కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. కాటన్స్ తో పాటు ఇలా మీకు గిఫ్టింగ్ పర్పస్ ఇవన్నీ కూడా మనకి ప్రైస్ వచ్చేసరికి 895 దగ్గర నుంచి 1145 వరకు ఉన్నాయండి.
ప్రైస్
వీటిలో number of collections, number of designs ఉంటాయి. ఇలా చూసామంటే బెంగాలీ కాటన్ లా ఉంటుందండి, కానీ బట్ not Bengali cotton అండి ఇది.
బాగుంది.
1845లో.
1845.
అవునండి. అసలు బోర్డర్ కూడా చూడండి ఎంత నీట్గా ఉంటుందంటే కలర్ఫుల్గా
కలర్ బాగుంది, గ్రే విత్ గ్రీన్ మ్యాచింగ్ లో ఇచ్చారు చూడండి, చాలా బాగుంది.
చాలా డిఫరెంట్గా హైలైట్ ఉంటుంది అనమాట. ఇలా ట్రెడిషనల్ బోర్డర్ కావాలి, చిన్న చిన్న బుట్టా కాన్సెప్ట్ కావాలన్నా కూడా అవైలబుల్గా ఉన్నాయండి 1595లో.
ఇది 1595. రెండు వైపులా చిన్న బార్డర్ ఇచ్చారు.
అసలు కల్నేత అండి, కల్నేత దట్టు చూసామంటే లాంగ్ లుక్ పట్టు ఫీల్ ఉంటుంది చక్కగా 1595లో.
వావ్, బాగుంది.
అసలు చూడండి, black white, black with off white, evergreen అనమాట, ఎప్పటికీ ఫ్యాషనే.
అసలు చూడండి ఎంత ఎంత బాగుందో. Black and white.
2595లో సూపర్ ఉంటుంది శారీ.
2595 rupees with blouse.
with blouse అండి ఇది. బ్లౌజ్ కూడా చూసామంటే హాఫ్ వైట్ బ్లౌజ్ వస్తుంది.
ఇప్పుడు ఆల్రెడీ కంచి కాటన్స్ చూసినప్పటి నుంచి అవన్నీ విత్ బ్లౌజే.
అవునండి. వీటిలో కూడా మనకి నెక్స్ట్ చూసామంటే మనకి ఆల్ ఓవర్ జామ్దాని వీవింగ్ లో కాంట్రాస్ట్ బార్డర్ వచ్చి శారీ అంతా చూసామంటే మంచి కలర్ఫుల్ మీనా వస్తుంది అనమాట. శారీ బ్లౌజ్ రాదండి. అంటే ఇంత మల్టీ కలర్స్ వచ్చినాయి కాబట్టి మీకు ప్లెయిన్ రూబీ ఏ కలర్కైనా వెళ్ళొచ్చు అనమాట.
సార్ బ్యాక్ సైడ్ చూడండి, లాక్ వీవింగ్ ఉంటుంది మొత్తం, చాలా సాఫ్ట్ ఉంటుంది.
నెక్స్ట్ లైలాక్ లైలాక్ అని చెప్పని కాటన్ శారీస్ లో కూడా వదలలేదండి. ట్రెండీ కలర్ 1245లో,
1245 రూపీసే అంట చూడండి.
all over India free shipping. అసలు ఇందులో కలర్ చార్ట్ చూసామంటే దేనికదే హైలైట్ చార్ట్ అండి. సూపర్గా ఉన్నాయి చార్ట్, సూపర్ చార్ట్ వస్తుంది. ఇలా మంచి చార్ట్లో
చూడండి ఇట్లా.
వీడియో స్కిప్ చేయకుండా చూస్తే ఇలాంటి కలెక్షన్స్ నెంబర్ ఆఫ్ ఉన్నాయండి, చూసుకుంటూ వెళ్దాం.
ఓకే, సో కాటన్ శారీ మేళ అంటే ఇంకా హ్యాండ్లూమ్స్ ఎన్ని వెరైటీస్ ఉన్నాయో అన్నీ చూపిస్తారు కాబట్టి చాలా ఉంటాయి ఇంకా వీళ్ళ దగ్గర. ఒకసారి చూద్దాం.
ఇవి మిక్స్ కాటన్లో వస్తాయి మనం.
ఇవండి?
ఇవి సిల్క్ మిక్స్ అయింది, బట్ కాటన్లోనే ప్రింట్ చూసామంటే
కానీ ఇది అట్లా పట్టుకుంటే మాత్రం లెనిన్ ఫీలే ఉంది మొత్తం.
అవునండి, అవునండి, సెమీ లెనిన్లో వస్తుంది అనమాట.
బాగుందండి.
695లో.
695.
అవునండి.
ఓకే.
ఇందులో కూడా చూసామంటే కలర్స్ ఇలా.
డిజైన్స్ కొంచెం కొంచెం మారాయి.
అవునండి. అసలు కాటన్స్లో ఎన్ని రకాల కాటన్స్ ఉన్నాయా అని తెలియదు అనమాట. ఇవన్నీ కూడా 895లో 845 అండి.
845.
అవును మేడం.
అసలు కలెక్షన్కి కొదవే లేదండి, చాలా ఉన్నాయి.
పళ్ళు చూస్తే రిచ్ పళ్ళు. 845కి మనం చెప్తే కానీ తెలియాలండి. సారీ చక్క లైన్స్ వచ్చి పళ్ళు కూడా చూస్తుంటే నీమ్ జరీ పళ్ళు అనమాట.
కలర్ కూడా మళ్ళీ ట్రెండింగ్.
మ్యాచింగ్ వచ్చి కలర్ మ్యాచింగ్ కూడా చాలా హైలైట్ వచ్చింది. ఇవన్నీ కూడా ఢాకా, మిజోరాం, మణిపూర్ ఈ స్టైల్లో వస్తాయి అనమాట.
ఆహా, ఢాకా కాటన్
ఢాకా కాటన్ వరకే మనకు తెలుసు, కానీ మిజోరాం.
చాలా ఉంటాయి ఇంకా హ్యాండ్లూమ్స్లో.
అవును, చెప్పాం కదా, ఈ కాటన్స్ కోసం టోటల్ ఆల్ ఓవర్ ఇండియా మనం స్ట్రెచ్ చేయడం జరిగిందండి. డైరెక్ట్గా వెళ్ళడం జరిగింది. ఐటమ్ కూడా చూసామంటే దేనికదే హైలైట్ అనమాట. సమ్మర్కి ఎక్కువగా జూట్ ఇష్టపడుతుంటారు. జూట్ మీన్స్ లెనిన్ స్టైల్ అనమాట. ఇలా లెనిన్లో కూడా చాలా ఉన్నాయండి.
Pure linen.
ప్యూర్లో 2595లో సూపర్గా ఉన్నాయి.
2595 అంట. ఒక్కసారి చూసేయండి ఇట్లా.
పళ్ళు కూడా చూసామంటే చాలా అంటే చాలా హైలైట్ వస్తుంది.
ప్రీమియం క్వాలిటీ అండ్ ఈ చిన్న బార్డర్ ఏదైతే ఉందో టెంపుల్ వీవింగ్ తో ఇది బాగా ఇచ్చారు.
బ్లౌజ్ కూడా చూడండి, చాలా డిఫరెంట్గా వస్తుంది బ్లౌజ్.
పళ్ళు కూడా బాగుంది, బ్లౌజ్ కూడా బాగుంది. ఇది బ్లౌజ్.
అది వీటిలో కలర్ చాయిస్ నెంబర్ ఆఫ్ ఉంది.
నెక్స్ట్ చూద్దాం. ఇవ్వండి.
సేమ్ మేడం, లెనిన్ జూట్లోనే 2245లో అసలు డిఫరెంట్ డిఫరెంట్ అనమాట. నెక్స్ట్ చూసామంటే గంగా జమున కాన్సెప్ట్లో వస్తుంది, బట్ సింగిల్ కలరే 1795లో.
ఓకే, 1795 చాలా బాగుందండి. ఇది వేరే ప్రైస్, ఇంతకు ముందు చూసాం కదా ఆ డిజైన్ లో.
ఇవన్నీ కూడా డిఫరెంట్గా, ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్లో ఒక్కొక్క కాటన్స్ అనమాట. నెంబర్ ఆఫ్ ఉన్నాయి. ఇవి స్టోర్కి వచ్చారనుకోండి కాటన్స్, మీ ఓపిక అనమాట. అసలు ఇచ్చోండి నేత కూడా ఎలా ఉంటుందంటే ఇవన్నీ కాటన్సే, but different different states, different different kind of అనమాట.
స్టైల్.
నార్త్ ఇండియన్స్ ఎక్కువగా ఇష్టపడే కాటన్స్ ఫస్ట్ టైం సౌత్ ఇండియాలోకి వచ్చిందని చెప్పొచ్చు అనమాట.
నార్త్ స్టైల్ చీరలు మన సౌత్ లోకి వచ్చాయి.
అవునండి.
ఇది ఒక వెరైటీ.
మీరు చూసారంటే బీహార్, ఒరిస్సా, బరంపురం అంతా కూడా ఈ కాటన్ బేస్ ఎక్కువ ఇష్టపడుతుంటారు అనమాట. ఇవన్నీ కూడా అదే కాన్సెప్ట్ లో అసలు ఎంత సాఫ్ట్ ఉంటుంది కాటనే.
ప్యూర్ లెనిన్ లోను. ఇవి స్టార్చ్ కూడా అక్కర్లేదు అసలే, బాగుంది.
అది మెయిన్ ఈజీ అనమాట. కాటనే ఉంటుంది అసలు చూడండి.
వావ్.
ఎంత ఫోల్డ్ అయినా మళ్ళీ సేమ్ వచ్చేస్తుంది చూడండి ఇది ఇట్లా.
మళ్ళీ మామూలుగా వచ్చేస్తుంది. కాటన్ కావాలి, మెయింటెనెన్స్ ఈజీ అవ్వాలని చెప్పి అంటారు. మనకేంటంటే స్టార్చ్ కావాలి అలా ఉంటుంది కదా, సేమ్ అదే కాదు మీకు స్టిఫ్గా కావాలనుకుంటే స్టార్చ్ పెట్టుకోవాలి.
ఇంకేంటి?
అసలు ఇలా ఆఫ్ వైట్ చూడండి.
అవసరం అనుకుంటే పెట్టుకోవచ్చు.
మనకి మన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు ఎక్కువగా ఇలా కాటన్స్లో ఈ కైండ్ ఆఫ్ కాటన్స్ అనమాట. వీటికి చాలా మంది ఫ్యాన్స్ ఉంటారండి.
సెలబ్రిటీస్ అందరు కూడా ఈ మధ్య హ్యాండ్లూమ్స్ కే ఎక్కువగా ప్రిఫర్ చేస్తున్నారు కదా.
అవునండి, ఇప్పుడు గ్రీన్ పెన్ హోల్డర్స్ కానీ గెజిటెడ్ సిగ్నేచర్స్ కానీ ఎక్కువగా బాగా చాలా బాగా ఇష్టం కడుతుంది అనమాట.
గెజిటెడ్ ఆఫీసెస్, అఫీషియల్ వేర్ కి.
ఇవేంటంటే కాటన్ అని మనం చెప్తే కానీ తెలియాలి, కంఫర్ట్ ఉంటుంది. At the same time office wear కూడా మంచి లుక్ వస్తాయి అన్నమాట.
ఈ బార్డర్ చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్కలా అండి. ఇప్పుడు చెప్పారు కదా అన్ని రకాల క్లాత్ బాగుంది ఇది.
ఇది చూడండి,
2295 రూపీస్.
అంటే మీనా కరిష్మా కావాలి అన్నా ఉన్నాయి, చీరలు కావాలన్నా, మంగళగిరి కావాలన్నా, వెంకటగిరి కావాలన్నా, పొందూరు కావాలన్నా, ఖాదీ కావాలన్నా, బొబ్బిలి కాటన్ కావాలన్నా ఉన్నాయి.
బొబ్బిలి కాటన్,
వాటితో పాటు మనకి ఇలా ఢాకా, మిజోరాం, మణిపూర్, ఇలా ఈ కాటన్స్ కావాలన్నా కూడా స్టోర్లో అవైలబుల్గా ఉన్నాయి.
ఒరిస్సా కాటన్, సంబల్పురి, సంబల్పూర్ బాగుంది.
సంబల్పూర్ అసలు బార్డర్ చూడండి అసలు ఎంత నీట్గా వస్తుందంటే, కాటన్స్లో ఎక్స్క్లూజివ్ వెరైటీ అంతా కూడా సఖీలో రెడీగా ఉన్నాయండి.
అవైలబుల్ ఉంది. అంటే పట్టు చీరల్లోనే స్పెషల్ కాదండి, ఇలా హ్యాండ్లూమ్స్ లోనూ కూడా.
అది
ఎందుకంటే ఆల్రెడీ మంగళగిరి చీరల వీవర్స్ కూడా మీకు తెలిసిందే, చాలా ఉన్నాయి ఈసారి హ్యాండ్లూమ్స్ తో పాటు మంగళగిరిలో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. అవన్నీ కూడా ఇంకొక ఎపిసోడ్ లో చూడొచ్చు. ఈసారి మొత్తం కాటన్స్ అనుకున్నాం కదా.
నేమ్ జరీ కాన్సెప్ట్లో లెనిన్ అండి.
ఆహా.
అసలు ఎంత బాగుంటుందంటే 2 శారీస్ తీసుకొని ఒకటేమో సార్కి లాల్చి టైప్లో కుట్టించుకున్నారు, బాబుకి షర్ట్ కుట్టించారు, ఒకటి మేడం శారీ కాంబో అనమాట, ఫ్యామిలీ కాంబో లాగా.
ఇదే కదా. ఇది కుట్టించుకోవచ్చు కూడా మంచిగా, చాలా బాగుంది.
లెనిన్లో మంచి లెనిన్ అండి ఇది.
అది తెలుస్తుంది.
అందుకనే కుట్టించుకోవడం కాదు, కుట్టించుకున్నారు. ఇక్కడే ఉంటారు మనకి సుమిత్రా నగర్లో
కాస్ట్ చెప్తారా?
నీరజా గారు అని చెప్పని 2295లో.
ఓకే.
పళ్ళు కూడా చూసామంటే సిల్వర్ అండ్ నీమ్ జరీ కాన్సెప్ట్ లో మంచి వైన్ షేడ్ లో చూడండి, లెనిన్ లో సూపర్గా ఉంటది.
పళ్ళు ఇది బ్లౌజ్ ప్లెయిన్ తీసుకున్నట్టున్నారు.
అవునండి,
ఇంకా ఇది క్లాత్ అస్సలు వేస్ట్ అవ్వదు కదా, ఇద్దరికి అవుతుంది ఇది కుట్టించుకుంటే.
అంతేగా.
మంచి కాన్సెప్ట్, మంచి ఐడియా.
ఇవాళ లెనిన్ మీటర్ తీసుకోవాలంటే 1000 రూపీస్ ఉంది.
మరి ఇప్పుడు 5.5 మీటర్స్ పళ్ళు పోగా మనకి అంత క్లాత్ వస్తుంది కదా
అది చక్కగా ఫాదర్తో పాటు
పిల్లలకి, బాబు ఉంటే.
వస్తుంది. అందులో ప్లెయిన్ వచ్చేసరికి ఇలా నీమ్ జరీ పళ్ళు వచ్చేసరికి మంచి అఫిషియల్ లుక్ ఉంటాయండి. That budget friendly 2245లో ఏం వస్తాయండి ఇవాళ.
సో మంచి ఐడియా కూడా ఇచ్చారు మనకి.
ఇది చూడండి, ఛాలెంజింగ్ అంటే ఛాలెంజింగ్ ప్రైస్ అండి. 50% 30% ఆఫర్లు పెట్టాం కదండి, మిస్టేక్ లేకుండా మంచి చీర ఇస్తూ 2545లో మంచి చీరతో పాటు మంచి రేటు కూడా అని గంటా పదంగా చెప్పగలుగుతామండి. చూసానంటే ఇది రేడియం జరీ కాదండి, రోమియం జరీ అంతకన్నా కాదు. ఎందుకంటే రేడియం జరీ అయినా రోమియం జరీ అయినా నలిగిద్ది, ఇలా వంగిపోతూ ఉంటుంది. ఇది ప్రీమియం క్వాలిటీ అనమాట. లెనిన్లో వీవింగ్లో చూసామంటే కలర్ఫుల్ మీనా వచ్చి గంగా జమున కాన్సెప్ట్తో సమ్మర్ కట్టుకోవచ్చు, at the same time party wear look ఉంటుంది. 2545లో బెస్ట్ ప్రైస్లో అనమాట.
బెస్ట్ ప్రైస్ లో వచ్చింది, అది కూడా
కాటన్ మేళా అని పెట్టినందుకు మేళా అనే పథకానికి సార్థకం చేసాం.
సార్థకం అవుతుంది అట్లా.
అది ఒకేసారి వచ్చింది. ఇలా కలర్ఫుల్తో పాటు యాక్చువల్గా వర్టికల్స్ వస్తే ఏంటంటే ఎప్పుడు రెగ్యులర్గా వస్తుంటాయి. ఇలా ఆర్జెంటికల్లో చాలా రేర్గా వస్తుందండి. కాటన్ శారీస్ ఇలా ఆర్జెంటికల్లో సింగిల్ లేయర్ వేసినా లేదా సింగిల్ ఫ్లీట్ పెట్టినా చాలా అంటే చాలా కలర్ఫుల్గా ఉంటాయి.
సో ఇంకా చాలా ఉన్నాయి వెరైటీస్, జస్ట్ ఒకట్లా అట్లా.
వందల్లో ఉన్నాయండి, వందల్లో ఉన్నాయి. 100 200 కాదు, వేలల్లో ఉన్నాయి కాటన్స్. స్టోర్కి వచ్చారంటే ఇలాంటి విలేజ్ కాటన్స్ నెంబర్ ఆఫ్ ఉంటాయి అన్నమాట. మనకి ఇవి కోయంబత్తూర్ దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే పొల్లాచి వరకు కూడా ఇలా హ్యాండ్లూమ్ కాటన్స్ నెంబర్ ఆఫ్ ఉంటాయి.
సో కాటన్ మేళా స్టార్ట్ అయిపోతుంది, ఫాస్ట్ గా వచ్చేయండి మీరు.
మన అన్ని స్టోర్లో కూడా కాటన్స్ అవైలబుల్ రెడీగా ఉన్నాయండి. వాటితో పాటు ఇలా మంగళగిరి కాటన్స్ కూడా రెడీగా ఉన్నాయండి.
మంగళగిరి కాటన్స్ లో.
మంగళగిరి కాటన్స్ అసలు గిఫ్టింగ్ పర్పస్ అయితే బీభత్సం అండి. శాంపుల్ ఒకటి తెప్పించుకుంటున్నారు, ఈ కాన్సెప్ట్ నచ్చింది. ఆఫర్ ఇచ్చిన వాళ్ళ దగ్గర తెప్పించుకున్నానంట, మా దగ్గర తెప్పించుకున్నానంట, క్వాలిటీ చెక్ చేద్దామని చెప్పని. ఆఫర్ రిజెక్ట్ అయింది, వితౌట్ ఆఫర్ ఓకే అయింది అనమాట.
ఓకే,
మాకు ఆర్డర్ వచ్చింది.
క్వాలిటీ బాగుంటే ఎలా అయినా కూడా.
సురేష్ 20% ఆఫర్ ఇస్తున్నా అని చెప్పని ఒక స్టోర్ నుంచి తెప్పించుకున్నాము. 20% ఆఫర్ ఇచ్చిన దానికి వితౌట్ ఆఫర్ దానికి చాలా వేరియేషన్ ఉంది. ప్రైస్ మీదే బాగుంది, క్వాలిటీ మీదే బాగుంది అంటున్నారు.
క్వాలిటీ మీదే బాగుంది.
అంతేకాదు కస్టమర్లు ఇంకా ఆ మాట అంటే ప్రమోషన్స్ ఏముందండి
ఇంకా అంతకు మించిన ఆనందం ఉండదండి.
అది.
లెనిన్స్లో కానీ ఇందాక అనుకున్నట్టుగా అన్ని రకాలు కంచి కాటన్ కావచ్చు, బొబ్బిలి కాటన్ కావచ్చు, వెంకటగిరి కావచ్చు, మంగళగిరి కావచ్చు, ఈ వెరైటీ ఏదైనా అన్నీ ఉంటాయి. ఇంకా చూపించని వెరైటీస్ చాలా ఉన్నాయి. ఇవన్నీ చూడాలనుకుంటే స్టోర్కి వచ్చేసేయండి. ఆల్రెడీ కాటన్ శారీ మేళా స్టార్ట్ అవబోతోంది, మిస్ చేసుకోవద్దు. మీకు రెగ్యులర్ వేర్ కాటన్ నుంచి మనకి అఫీషియల్ వేర్ కాటన్స్ వరకు అన్నీ ఒకే చోట తీసేసుకోవచ్చు. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.